నమస్తే, welcome to Bharat Today Telugu news. Malkajgiri parliament నియోజకవర్గం పరిధిలో అనేక రైల్వే లైన్స్ వద్ద రైల్వే ఓవర్ బ్రిడ్జిలు, రైల్వే అండర్ బ్రిడ్జిల నిర్మాణానికి కేంద్రం నిధులు మంజూరు చేసినట్లు స్థానిక ఎంపీ ఈటెల రాజేందర్ స్పష్టం చేశారు. ఇక్కడి రైల్వే లైన్లపై బ్రిడ్జి నిర్మించకపోవడంతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని, ముఖ్యంగా పెరిగిన ట్రాఫిక్ కు అనుగుణంగా రహదారుల విస్తరణ జరగకపోవడం వల్ల ముఖ్యంగా విద్యార్థులు, ఉద్యోగులు ఎక్కువ సమయం ట్రాఫిక్ లో ఇరుక్కుని ఇబ్బందులు పడుతున్నారని గమనించి 100% కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకుని వచ్చి నిర్మాణాలను చేపట్టడం జరుగుతుందని ఈటెల రాజేందర్ తెలిపారు. ప్రభుత్వ సంస్థలను అమ్మితే కానీ మనుగడ లేదనే స్థాయి నుంచి వాటిని కాపాడటమే కాకుండా వాటికి తిరిగి నడిపించే పరిస్థితులను తీసుకురావడం జరుగుతుందన్నారు.
ఏమిచ్చిండ్రు ఏమిచ్చిండ్రు ఏమిచ్చిండ్రు. ఇవాళ మీరు కొంపల్లి సైడ్ కడుతున్నారు, మీకు తెలుసు. ఆ ఫ్లైఓవర్ కేంద్ర ప్రభుత్వ నిధులు 100% 950,000 కోట్ల రూపాయలతోటి కేంద్ర ప్రభుత్వ నిధులతో కడుతున్నారు అప్ టు మేడ్చల్ దాకా. సేమ్ మీకు మొన్న గడ్కరీ గారు వచ్చి ఓపెన్ చేసిపోయారు ఆరాం గారి దిక్కు నుంచి ఎయిర్పోర్ట్ వరకు, అవన్నీ కేంద్ర ప్రభుత్వ నిధులతో కట్టినాయి. ఒకటి మొన్న ఓపెన్ చేసి కిషన్ గారి దాంట్లో అది కూడా కేంద్ర ప్రభుత్వ నిధులే 100%. రేపు ఏ కాంట్రాక్టర్ అయితే సతాయిస్తున్నాడో ఉప్పల్, అది కూడా అయిపోతే అది కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో. ఇంతకుముందు చెప్పినట్టుగా ఎలిమినాది కూడా కేంద్ర ప్రభుత్వ నిధులే, బిహెచ్ఎల్ సైడ్ కడుతున్న కూడా కేంద్ర ప్రభుత్వం. అంటే మా ప్రభుత్వమా కాదా? వీళ్ళు ఎట్లయితే ఇందిరమ్మ ఇల్లు మా జాగీరు మా కార్యకర్తలకు ఇచ్చుకుంటాం, ఏ పార్టీ వాడైనా కానీ మా పార్టీ కార్యకర్తల దగ్గర రావాల్సిందే, బతిలాడుకోవాల్సిందే. వాడు అంటాడు మా కాళ్ళ పట్టుకుంటారు వాడు అంటాడు వాడు. అంటే వీడు అయ్యే జాగీర్ లెక్క, వీడు అయ్యే జాగీర్ లెక్క. కానీ మోడీ గారి పాలసీ రాష్ట్రాలు అభివృద్ధి చెందకుండా దేశం అభివృద్ధి చెందదు, ఇది మోడీ గారి పాలసీ. మా ప్రభుత్వం ఉందా లేదా కంటే కూడా భారతదేశంలో పౌరులకి సౌకర్యాలు కల్పించడం అనేది ఇంపార్టెంట్. మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా అమృత్ నగరాలు, స్మార్ట్ సిటీస్ ఇవన్నీ అందుకే తెచ్చారు. పెరిగిన జనాభాకి, అతివేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి అర్బనైజేషన్కి తగ్గట్టుగా రాష్ట్రాలు ప్రభుత్వాలు స్పందిస్తలేవు. డబ్బులు లేకపోవడం వలన, అసలు చేయలేకపోవడం వలన, కన్సర్న్ పెట్టకపోవడం వలన, ఏ కారణం వలన అయితలేవని చెప్పి ఇవాళ కేంద్రం ఎక్కడో ఢిల్లీలో ఉన్న కేంద్రం నగరాల గురించి ఆలోచించే పరిస్థితి తప్ప రాష్ట్రంలో ఉన్నది మాత్రం ఆ పని చేస్తుంది.
కానీ మూసి ప్రక్షాళన మాత్రం అంటారు. ఇవన్నీ మినిమం మీరు ఎక్కడైనా కూడా కుత్బుల్లాపూర్ పోతే ఏడుస్తారు వాళ్ళు. నేను ఇంతకుముందు చెప్పిన మరో మీరు పోయిరండి ఎప్పుడైనా 30 ఏళ్ళుగా సమస్య ఉందని తెలుస్తుంది. మీకు ఇక్కడ జొన్నల బండ ఇటంతా పోయించిన మొన్న పోతే అన్ని ఆ ఒడ్డలు కొట్టినటువంటి గుంతలలో వదిలిపెట్టిన డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఎక్కడ డ్రైనేజ్ వ్యవస్థ లేదు. అసలు శివారు ప్రాంతాలు అంధకారంలో ఉన్నాయి, మురికి కూపాలుగా ఉన్నాయి. పేరుకు పట్టణాలు, గ్రామీణ ప్రాంతాలు కూడా అధ్వానంగా ఉంటాయి. కొత్త నగరం అనే తేడా లేకుండా, వీళ్ళు వాళ్ళని తేడా లేకుండా, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనేటువంటి ఆ వ్యత్యాసం లేకుండా, ఆ డిస్పారిటీ లేకుండా ఈ హైదరాబాద్ నగరంలో ఎన్నైతే రైల్వే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు అన్నిటి వైపు దృష్టి పెట్టి త్వరలోనే దాదాపు ఒక సంవత్సరం 2 సంవత్సరాల కాలంలోనే టోటల్ ఇంపాక్ట్ వచ్చినట్టుగా, ఇంతకుముందులాగా 10-10 సంవత్సరాలు 20-20 సంవత్సరాలు అనేక సమస్యలతో ఎట్లయితే సతమతమైందో అట్లాంటి ఏం లేకుండా వితిన్ 2-2.5 years లోపల నేను చెప్పిన రైల్వే స్టేషన్లు కావచ్చు, రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ కావచ్చు, రైల్వే అండర్ బ్రిడ్జెస్ కావచ్చు, మనుషులు దాటడానికి అక్కడక్కడ స్కూటర్లు అయినా కనీసం పోవడానికి ఆటోలు పోయేటువంటి వాటిని కూడా ప్లాన్ చేసి చేయబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంటే సంవత్సరం కూడా కాలేదు, సంవత్సరం కాకముందే ఇవాళ బీజేపీ అయితే ఏం చేస్తారు, బీజేపీ కొట్టేస్తే ఏం చేస్తారు, బీజేపీ ఎంపీలు ఏం చేస్తారంటే ఒక ఇట్లా అంటే నీ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మనం చూస్తాం ఒక్కొక్క ఆర్యూబీ కట్టాలంటే 5 ఏళ్ళు 10 ఏళ్ళు మొత్తం చూస్తే ఎప్పుడో డిపార్ట్మెంట్ వాళ్ళు లైన్ చేసినప్పుడు కట్టే తప్ప వీళ్ళంతా వీళ్ళు శాంక్షన్ చేస్తే తక్కువ. ఇవాళ లోతుకుంటా ఉంది, వాళ్ళు వేసుకుంటూ పోయింది, మనం మన సొంతం కట్టింది కాదు. అందువల్ల ఇవన్నీ కూడా చేస్తాం. అట్లనే Warangal highway, national highway Warangal మీకు తెలుసు. అక్కడ వాళ్ళు అప్పుడు కట్టుకుంటూ పోతున్నప్పుడు మరి ఎట్లా ఎస్టిమేటేషన్లో ఏం చేసేది తెలియదు కానీ విపరీతమైన యాక్సిడెంట్స్ అవుతాయి. ఎన్టీపీసీ చౌరస్తా మీకు రింగ్ రోడ్ ముందు ఇటు సిటీ వైపు ఎన్టీపీసీ చౌరస్తా ఉంటుంది. ఎంతోమంది విద్యార్థులు, ఇంజనీరింగ్ విద్యార్థులు చచ్చిపోయారు. ఆడ ఇంజనీరింగ్ కాలేజ్ బాగుంటాయి, క్రాస్ అవుతూ అనేక మంది చచ్చిపోయారు. అదేవిధంగా మీరు రింగు దిగుతారు, గడ్కస్ దగ్గర రింగు దిగితే అక్కడ చౌరస్తా ఉంటుంది, దిగంగానే చౌరస్తా ఉంటుంది. ఎంతమంది చచ్చిపోతారో మీరు చూసి ఆడి మధ్య పోలీసులు పెట్టి కొంత కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇంకా కొంచెం దూరం పోగానే మైసమ్మ గుట్ట ఉంటుంది, కొంచెం ముందుకు పోగానే అక్కడ కూడా పెద్ద ఎత్తున చచ్చిపోతున్నారు. ఆ తర్వాత ఔషాపురం ఉంటుంది. అంటే ఈ 4 కిలోమీటర్లు 5 కిలోమీటర్ల పరిధిలో దాదాపుగా పదుల సంఖ్యలో ఇవాళ యాక్సిడెంట్స్ చచ్చిపోయాయి. దాని మీద నేను పార్లమెంట్ మీద మాట్లాడాను. అయ్యా మనం నేషనల్ హైవే చేసిండ్రు కానీ ఎందుకో ఇవి విస్మరించిండ్రు, దానివల్ల అసలు చచ్చిపోతారు, అది మృత్యు కుహారాలుగా మారిపోయినాయి అని చెప్పి నేను 2-3 సార్లు పార్లమెంట్లో స్వయంగా మాట్లాడితే వెంటనే 102 కోట్ల రూపాయలతో 102 కోట్ల రూపాయలతోటి ఈ 4 చౌరస్తాలలో ఇవాళ వాళ్ళు బ్రిడ్జెస్ కట్టబోతున్నారు. అవి టెండర్లు అయిపోతున్నాయి. బ్రిడ్జెస్ not bridges, వాటి బ్రిడ్జెస్ కట్టబోతున్నారు. ఆ జీవోలు కూడా నేను మీకు అందజేసే ప్రయత్నం చేస్తాను. అట్లనే ఎల్బీ నగర్లో కూడా హైవే విస్తరణ జరుగుతుంది. మీకు ఐడియా ఉండాలి. 650 కోట్ల రూపాయలతోటి గడ్కరీ గారు ఇది బాగా కంజెషన్ అయిపోయింది, కొంత దూరం సిటీ దాటించే వరకైనా పెట్టాలంటే లోకల్గా ఉన్నటువంటి ప్రజలంతా సార్ మీరు వేస్తున్నారు బాగానే ఉంది కానీ మళ్ళీ క్రాసింగ్ దగ్గర కష్టమవుతుందని చెప్తే ఒక 260 కోట్ల రూపాయలు ఎక్స్ట్రా శాంక్షన్ కోసం ఇప్పించడం. కానీ అక్కడ దానికి కూడా ఇంకా కొంత హర్డిల్స్ ఉన్నాయి. మా ఉద్దేశం ఏంటంటే నేషనల్ హైవేస్ నిర్మించినప్పుడు ఈ మళ్ళీ క్రాసింగ్ దగ్గర జరిగేటువంటి ఈ యాక్సిడెంట్స్ నివారణ కోసం అని చెప్పి మేము ప్రయత్నం చేస్తాము. ఏది ఏమైనా ఇలా కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉండే నేషనల్ హైవేస్ విషయంలో కావచ్చు, అదేవిధంగా రైల్వేస్ విషయంలో కావచ్చు, ఇలా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ఇక్కడనే ఉన్నాయి. మీరు మొత్తం ఇవాళ జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా కావచ్చు, ఇవాళ సిఎస్ఐఆర్ కింద మీకు టార్నాకల్ ఉన్నటువంటి 3 సంస్థలు కావచ్చు, ఇవాళ మొత్తం కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. అది ఎన్ఎఫ్సి రూపంలో కావచ్చు, హెచ్ఏఎల్ రూపంలో కావచ్చు, అది హెచ్ఎంటీ రూపంలో కావచ్చు, ఐడిపిఎల్ రూపంలో కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడనే ఉన్నాయి. ఒకప్పుడు ఈ ప్రాంతం గొప్ప పారిశ్రామిక కేంద్రాలుగా వేలాది మందికి ఉపాధి కల్పించే కేంద్రాలుగా ఉన్న విషయం మీకు తెలుసు. దానికి ఎవరు పెద్ద పట్టించుకున్న పాపాన పోలే. మరి నేను chemicals and fertilizers and pharmaceuticals దాంట్లో నేను మెంబర్ ఉన్నా. మెంబర్ ఉంటే మా పార్లమెంట్ బృందాన్ని తీసుకొచ్చింది. అనేక రైల్వే లైన్లకి, రైల్వే ఆస్తులకి, రైల్వే ఆఫీసులకి నిలయం. ఈవెన్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయినా south central railway GM office నుంచి మొదలుపెట్టి దాని వెనుక మొత్తం కొన్ని వందల ఎకరాలు, వేల ఎకరాలు రైల్వే క్వార్టర్స్ కావచ్చు, రైల్వే రీసెర్చ్ సెంటర్స్ కావచ్చు, రైల్వే వర్క్షాప్స్ కావచ్చు, దాని నిలయంగా ఉంది. ఒక మాటలో చెప్పాలంటే మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో వట్టి రైల్వే స్టేషన్లు లైన్లు ఏవో బయట ఉన్నాయి, మిగతా అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. నేను మొట్టమొదటిసారిగా పార్లమెంట్ సభ్యుడు అయిన తర్వాత ఈ రైల్వే సమస్యల మీద 1-2 సార్లు జిఎం పరిధిలో రివ్యూ పెట్టుకొని ప్రజలు ఏ సమస్యలు చాలా తీవ్రంగా ఎదుర్కొంటున్నారు, ఇబ్బంది పడుతున్నారు, వాటి అన్నిటి సార్ట్అవుట్ చేయాల్సిన అక్కర ఉందని చెప్పి రివ్యూ పెట్టుకొని నేను రైల్వే కేంద్ర మంత్రి వర్యులతో స్వయంగా రివ్యూలు పెట్టుకొని రైల్వే బోర్డు చైర్మన్ గారితో రివ్యూలు పెట్టుకొని స్వయంగా పార్లమెంట్లో కూడా ఈ అంశాలన్నీ కూడా లేవనెత్తి అన్ని సమస్యల్ని ఒకసారి ప్రస్తావించడం జరిగింది. దాని మీద నేను మొట్టమొదటిగా కోరిన మాట ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వంతో కోఆర్డినేషన్ కుదిరేది కాదు, రాష్ట్ర ప్రభుత్వ కాంట్రిబ్యూషన్ మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు, రాష్ట్ర ప్రభుత్వం ఒక రూపాయి ఇయ్యదనుకొని మాత్రమే మీరు చేయడానికి ముందుకు రావాలని చెప్పినప్పుడు చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి రైల్వే మంత్రి గారు ఒక ఆదేశం ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వ కాంట్రిబ్యూషన్ లేకపోయినప్పటికీ కూడా గతంలో రాష్ట్ర ప్రభుత్వ కాంట్రిబ్యూషన్ కోసం శాంక్షన్ అయ్యి ఎదురు చూసే ప్రాజెక్ట్ కూడా 100% రైల్వే డిపార్ట్మెంటే మొత్తం ఖర్చు పెడుతుందని చెప్పి వారు ఒక ఆదేశం ఇచ్చారు. దాని మీద మళ్ళీ డిఆర్ఎం సికింద్రాబాద్, డిఆర్ఎం హైదరాబాద్ వాళ్ళ ఆఫీస్లో స్వయంగా మళ్ళీ మీటింగ్ పెట్టినా. రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, రైల్వే అధికారులు, మళ్ళీ మేము మా ప్రజాప్రతినిధులు రివ్యూ పెట్టినప్పుడు వాళ్ళు అన్నారు, సార్ మేము ఇవ్వలేము, మీరే 100% డబ్బులు ఇచ్చి ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయమని చెప్పి కోరిండ్రు. ఒక్కటి మాత్రం తుర్కపల్లి అనుకుంటా, బొల్లారం అవతల తుర్కపల్లి ఒకటి ఉన్నది, అక్కడ ఒక దగ్గర మాత్రం ఆల్రెడీ మేము కూడా డబ్బులు శాంక్షన్ చేసి ఉన్నాం కాబట్టి ఆ ఒక్కదాన్ని మేమే పే చేస్తామని చెప్పారు. మిగతా అన్నీ కూడా మీరే టేకప్ చేయమని చెప్పినప్పుడు నేను మళ్ళీ రైల్వే బోర్డు చైర్మన్ గారి ఆధ్వర్యంలో మీటింగ్లు పెట్టి, మళ్ళీ రైల్వే మంత్రి గారి ఆధ్వర్యంలో మీటింగ్లు పెట్టి కొన్ని శాంక్షన్ తెచ్చారు. దాంట్లో తుర్కపల్లి, ఇప్పుడు నేను చెప్పిన తుర్కపల్లి అది రేపో మాపో పని మొదలు పెట్టబోతున్నారు. తర్వాత రెండవది క్రానిక్ ఇష్యూ, 1996లో ఆర్ఓబి శాంక్షన్ కాబడ్డది. ఇక్కడ బొల్లారం రైల్వే స్టేషన్ పక్క పట్టి ఒక 36 కోట్ల రూపాయలు కంపెన్సేషన్ కూడా ఇవ్వబడ్డది. నా పేపర్లు ఉన్నాయి. 36 లక్షలు, 36 లక్షల రూపాయలు కంపెన్సేషన్ పే చేయబడి 1996 అంటే ఎన్ని సంవత్సరాలు అయితే వస్తుంది అంటే 30 ఏళ్ల క్రితం శాంక్షన్ కాబట్టి కంపన్సేషన్ కూడా ఇవ్వబడి ఇంతవరకు కట్టకుండా ఆ ప్రాంత ప్రజలకు ఎంత వేదన దుఃఖం మిగిలిందో మనకు అర్థం కావాలి. దాని మీద మేమన్నాం, ఈ స్ట్రక్చర్స్ అన్నీ ఇప్పుడు కూలగొట్టడం సాధ్యమైనది కాదు కాబట్టి కంపన్సేషన్ ముట్టినప్పటికి కూడా ఆర్యూబీ కింద కన్వర్ట్ చేసి ఇవ్వమని చెప్తే వాళ్ళు ఆర్యూబీ కింద కన్వర్ట్ చేసి ఇస్తున్నారు. దాన్ని కూడా అతి త్వరలోనే శిలాఫలకం వేయబోతున్నామని చెప్పి నేను మనవి చేస్తాను. అదేవిధంగా ఇక్కడ మనం కళ్ళు కాంపౌండ్ నుంచి వెళ్ళి జయశంకర్ సార్ విగ్రహం దగ్గరికి పోతున్నప్పుడు జనప్రియ రోడ్ అంటారు వాళ్ళు, దాన్ని జనప్రియ రోడ్ అంటారు. మీకు తెలుసు, ఇటు పక్క ఒక సిగ్నల్ ఉంటుంది, అటు పక్క ఒక సిగ్నల్ ఉంటుంది. ఒక వెహికల్ రావాలి, ఒక వెహికల్ పోవాలి, చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది. అక్కడ మొన్న శాంక్షన్ చేసినాం. అదే 6.6 crores, 6.6 కోట్ల రూపాయలతోటి దాన్ని శాంక్షన్ తీసుకున్నాం. ఇది ఒక డివిజన్. ఇవాళ మేడ్చల్ ఒక ఆర్యూబీ మేము రాకముందే కన్స్ట్రక్షన్ అవుతుండే, కానీ నేరో ఆర్యూబీగా ఉంటే దాన్ని కొంచెం విడ్త్ పెంచిచ్చి అదనపు నిధులు ఇచ్చి రేపు రైలు పట్టాల అవతల కూడా పెద్ద ఎత్తున టౌన్ డెవలప్ కాబోతుంది కాబట్టి మీరు 2 లేన్లు ఇవ్వాలని చెప్పి అక్కడ అడిషనల్గా చేయించడం. గౌడవెల్లి దగ్గర కూడా ఒక ఆర్యూబీ అంతకుముందు శాంక్షన్ అయింది, కానీ సింగిల్ లేన్ శాంక్షన్ అయింది. మేమన్నా ఇవి చాలా ఫాస్ట్గా విస్తరిస్తున్నాయి, ఇంకా వెనుకట్లెక్క ఇంకా సింగిల్ ఎందుకు పెట్టామని చెప్పి దానికి కూడా డబుల్ లేన్ ఆర్యూబీల కోసం పూర్తి స్థాయిలో అడిషనల్ డబ్బులు కూడా ఇప్పించాలి, కూడా పూర్తి చేయించబోతున్నాం. ఒకటి పూర్తయింది, ఒకటి పూర్తి చేయించబోతున్నాం. తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత గుండ్లపోచంపల్లి కూడా గతంలో ఒక ఆర్యూబీ శాంక్షన్ అయింది, కానీ ల్యాండ్ అక్విజిషన్ కాకపోవడం వల్ల దాన్ని ఎవరు పట్టించుకున్న పాత్ర పోలే. ఆ ల్యాండ్ అక్విజిషన్ డబ్బుల్ని కూడా కేంద్ర ప్రభుత్వ రైల్వే డిపార్ట్మెంటే ఇప్పించి దాన్ని కూడా కొంత సగం పూర్తయింది, ఇంకా సగం ఆయనతో కూడా పూర్తి చేయబోతున్నాం. గుండ్లపోచంపల్లి కాడ అక్కడ గేట్ లేదు, వాస్తవంగా గేట్ ఉంటేనే వాళ్ళు ఆర్యూబీలు ఇస్తారు రైల్వే డిపార్ట్మెంట్, మీకు తెలుసు. అయినా సిటీ చాలా ఎక్స్పాన్షన్ అవుతుంది, ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి అక్కడ కూడా ఒక ఆర్యూబీని మేము శాంక్షన్ చేయబోతున్నాం. ఇప్పుడు మనం ఇటు వస్తున్నప్పుడు ఈ రైల్వే లైన్ చూసి అంతకుముందు కింద ట్రాఫిక్ లేకుండే, ఈ మధ్యకాలంలో రైళ్ళ స్పీడ్ పెరిగింది, రైళ్ళ ఫ్రీక్వెన్సీ కూడా పెరిగింది, దాంతో బాగా ఇక్కట్లు పడుతున్నాం. ఇక్కడ ఒక ఆర్యూబీ కోసం పెడితే ఇక వద్దు మాకు ఆర్యూబీ సరిపోతుందని మేము ఇక్కడ ఒక ఆర్యూబీని కూడా ఇప్పుడు శాంక్షన్ చేసుకుంటున్నాం. ఆ జీవో మీకు ఇవ్వబోతాం. ఇది దాటిన తర్వాత ఇంకొకటికి ఇక్కడ అంతకుముందు నీళ్లు పోతాయి, అంత డ్రైనేజ్ వాటర్ పోతుంది, అక్కడి నుంచి స్కూటర్లు పోయేటువంటి ఉండే.
ఆర్ఓబి పెడతా అంటే వద్దని చెప్పిన, ఎందుకంటే పెద్ద ఎత్తున స్ట్రక్చర్స్ పెట్టారు కాబట్టి అక్కడ కూడా డబుల్ లేన్ ఆర్యూబీ కోసం ప్లాన్ చేస్తే అక్కడ వాటర్ పైప్ లైన్ అడ్డం వచ్చింది. దాన్ని కొంచెం ఓవర్ చేసి అక్కడ కూడా త్వరలోనే ఒక ఆర్యూబి రేపు అది మేము ఇవ్వబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా చేస్తాం. అక్కడే వాజ్పేయి నగర్ నేరేడుమెట్టు దగ్గర ఉంటుంది, తెలుసు, ఎప్పుడు ఎక్కిరిస్తూ ఉంటుంది. అక్కడ గతంలో శాంక్షన్ అయింది, శిలాఫలకం వేసి క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మేము కొత్తగా ఎస్టిమేట్ వేయించి వాజ్పేయి నగర్ కూడా శాంక్షన్ జీవో మీకు ఇస్తాం. అక్కడ ఒకటి నేరేడుమెట్, అది దాటిన తర్వాత నేరేడుమెట్టు 2, ఇది నేరేడుమెట్టు 1, అది నెంబర్ 2, అక్కడ కూడా ఒక ఆర్యూబి శాంక్షన్ చేశాం. ఇంకొక railway station, MMT railway station కూడా అక్కడ ప్లాన్ చేస్తా ఉన్నాం. దాన్ని కూడా రైల్వే అధికారులు అంగీకరించి సూత్రప్రాయంగా దాన్ని కూడా మేము చేయబోతున్నాం. అట్లనే మనకు గౌతమ్ నగర్లో కూడా చాలా రోజులే అసలు, కానీ ఇంతవరకు కాలేదు. ఆ గౌతమి నగర్లో కూడా ఆర్ఓబి సక్సెస్ బాగా పోతుంది కాబట్టి ఆర్యూబీ కోసం మళ్ళీ రీఅలైన్ చేసుకొని రీఎస్టిమేట్ చేసి దాన్ని కూడా చేయబోతున్నాం. మొన్న నేను ఫతేనగర్ పోయినా, ఫతేనగర్ బ్రిడ్జ్ ఉంది, మీకు ఐడియా ఉండాలి. బాలనగర్ ఫతేనగర్ మన వర్షాలకు కూలిపోయింది, అటుపక్క ఇటుపక్క మెట్లు కూలిపోయింది. మెట్లు కూలిపోతే తెలుసు, మీకు తెలుసు, ఆ మెట్లు వేరే వాళ్ళ పడి మొత్తం కాళ్ళని రుజు రుజు అయిపోయినాయి. నేను ఇన్స్పెక్షన్ కోసం పోతే వాళ్ళంతా ఏడుస్తా ఏడుస్తూ ఉంటే, సార్ దీనికి ప్రత్యామ్నాయ మార్గం చూపించమని చెప్పి నేను మొన్న మీరు చూసినట్టుంది వెంటనే తెల్లారే సికింద్రాబాద్ డిఆర్ఎం దగ్గర మీటింగ్ పెట్టి హైదరాబాద్ నగరంలో ఇవాళ బాగా ట్రాఫిక్ ఎక్కువైపోయింది ఒకటి, రెండోది ప్రజలు కూడా ఇంత దూరం ఎక్కడ నడిచిపోతామని చెప్పి పట్టాల మీద దాటే పరిస్థితి ఎక్కువైపోయింది. ఈ మధ్యకాలంలో రైళ్ళ స్పీడ్ తెలవక కొంత, రెండోది రైల్వే ఫ్రీక్వెన్సీ పెరిగి కొంత విపరీతంగా చనిపోతా ఉన్నారు. మొత్తం హైదరాబాద్ నగరంలో ఈ క్రాసింగ్లు ఎక్కడైతే ఉన్నాయో, అనాథరైజ్డ్ క్రాసింగ్ ఎక్కడైతే ప్రజలు చేస్తూ ఉన్నారో అట్లాంటి వాటిల్లో మనకు పెద్ద ఎత్తున ఆర్యూబీ లాంటివి కాకుండా, మనకు పెద్ద ఎత్తున లారీలు పోవాలి, బస్సులు పోవాలనే పద్ధతి కాకుండా మనుషులు క్రాస్ కావడానికి కూడా ఎన్ని దిక్కుల, 50 దిక్కుల వీలైతాయా, 100 దిక్కుల వీలైతాయా మనం ఎక్స్పోర్ట్ చేద్దామని చెప్తే రైల్వే డిపార్ట్మెంట్ ఇక్కడ జిహెచ్ఎంసీ కూడా మనం మీరు మాట్లాడిన మాట కూడా మీకు పంపిస్తాం. జిహెచ్ఎంసీ వాళ్ళు అన్న మాట ఏంటంటే మన డబ్బులు లేవు, మీరు కొంత ఎక్స్పోర్ట్ చేయాలని చెప్పిండు. హైదరాబాద్ మొత్తం ఒక మల్కాజిగిరి కాకుండా హైదరాబాద్ నగరంలో ఎక్కడెక్కడైతే ఈ రైల్వే పట్టాలు దాటుకుంటూ చనిపోతున్నారో పేదలు, అట్లాంటి వాటికి ఆస్కారం లేకుండా ఎన్నైతే అన్ని కిందికెళ్ళి ఆర్యూబీలు పెట్టుకున్నాం, పైన వెళ్ళేమో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ చేసి పెట్టుకొని ఈ ప్రమాదాల నివారణ, రైల్వే యాక్సిడెంట్ నివారణ కోసం ప్రయత్నం చేయాలని చెప్పినట్లు ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీకు తెలుసు ఎన్నడూ లేనంత గొప్పగా నిధులు ఇచ్చి పనిచేస్తూ ఉంది. ఇవాళ మేడ్చల్ రైల్వే స్టేషన్ ఒక 25-30 కోట్లు, ఇవాళ మల్కాయి రైల్వే స్టేషన్ అమృత్ స్టేషన్ల కింద 2 మోడ్రన్ రైల్వే స్టేషన్ నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. మీరు చూసి చెర్లపల్లిలో ఒకటి కట్టుకున్నాం, సికింద్రాబాద్లో కట్టుకోబోతుంది, అలాగే పూర్తి స్థాయిలో వస్తుంది. కాచిగూడ, నాంపల్లి కూడా పూర్తి కావస్తా ఉంది. ఇట్లా రైల్వేల కింద కొన్ని వేల వేల కోట్ల రూపాయలు ఇక్కడ హైదరాబాద్ నగరంలోనే, ఒక హైదరాబాద్ నగరంలో వేల కోట్ల రూపాయలు పెట్టి ఇవన్నీ చేస్తూ ఉంది. ఇలా సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి గారు, అటుపక్క చేవెళ్ళకి విశ్వేశ్వరరెడ్డి గారు, ఇటుపక్క బీహెచ్ఎల్ దిక్కు రఘునందన్ గారు, ఇక్కడ నేను మల్కాజిగిరిలో దాదాపు జిహెచ్ఎంసీ పరిధిలోకి వచ్చే 5 మంది ఎంపీలలో నలుగురు ఎంపీలు మేమే ఉన్నాం.